సాక్షి మీడియా 3 ఏళ్లుగా ప్రభుత్వ లోపాలను, తప్పులను ఎత్తిచూపుతోంది. మిగిలిన మీడియా ఛానళ్లు మొత్తం చంద్రబాబుకు బాకా ఊదుతున్నాయన్న విమర్శ నేపథ్యంలో సాక్షి మీడియా పాత్ర చాలా కీలకంగా మారింది. రాజధాని మాటున అమరావతిలో సాగించిన భూ కుంభకోణాలను సాక్షి వెలుగులోకి తేవడం సంచలనం సృష్టించింది. టీడీపీ నేతలంతా ముందే రాజధాని ప్రాంతాన్ని తెలుసుకుని వందల ఎకరాలు కొనేసిన విధానాన్ని సాక్షి వరుసగా బయటపెట్టింది. ఒక మంత్రి ఏకంగా 3600 ఎకరాలను అమరావతిలో పోగేసిన తీరు సాక్షి ద్వారానే బయటి ప్రపంచానికి తెలిసింది. అయితే ఇప్పుడు మరోసారి టీడీపీ నేతల భూ కబ్జాలను వెలుగులోకి తేబోతున్నట్లు సాక్షి టీవీ ప్రకటించింది. 2 రోజులుగా అందుకు సంబంధించిన ప్రోమోను ప్రసారం చేస్తోంది. విశాఖ, దాని చుట్టుపక్కల వందల గ్రామాలకు సంబంధించి భూ రికార్డులను మాయం చేసి నకిలీ పత్రాలు సృష్టించి వేలాది ఎకరాలను టీడీపీ నేతలు కాజేశారని ఆరోపణలు వస్తున్నాయి. మంత్రి చింతకాయల అయ్యన్నపాత్రుడు, బీజేపీ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు కూడా విశాఖలో కని విని ఎరుగని రీతిలో జరుగుతున్న భూ కుంభకోణంపై ఆందోళన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో విశాఖలో జరిగిన భారీ కుంభకోణంపై జూన్ 5 నుంచి వరుస కథనాలు ప్రసారం చేయబోతున్నట్టు సాక్షి టీవీ వెల్లడించింది. ఈ కథనాలు సంచలనాత్మకంగా ఉంటాయని చెబుతున్నారు. దాదాపు 236 గ్రామాలకు సంబంధించిన భూ రికార్డులను మార్చేయడం, ఈ కుంభకోణం వెనుక మంత్రి, కొందరు అధికార పార్టీ ఎమ్మెల్యేల హస్తం, ముఖ్యనేత సహకారం ఉందన్న ఆరోపణల నేపథ్యంలో సాక్షి టీవీ ఎలాంటి కథనాలను ప్రసారం చేస్తుందన్న దానిపై ఉత్కంఠ కొనసాగుతోంది. విశాఖ భూ కుంభకోణం వివరాలు వెలికితీతకు సాక్షి మీడియా ప్రత్యేక టీమును నియమించిందని చెబుతున్నారు. కొద్ది కాలంగా సదరు టీంలు రహస్యంగా కుంభకోణాల డొంకను కదిలించినట్టు చెబుతున్నారు. కుంభకోణానికి సంబంధించిన సంచలన విషయాలు ఉన్నాయని, అందుకే సాక్షి టీవీ జూన్ 5 నుంచి తాను విశాఖ కుంభకోణంపై కథనాలు ప్రసారం చేస్తామని ముందుగానే ప్రకటించినట్టు తెలుస్తోంది. దేశంలోనే ఎక్కడా జరగని స్థాయిలో విశాఖ భూ కుంభకోణం జరిగిన నేపథ్యంలో అమరావతి భూ కుంభకోణం తరహాలో సంచలనాత్మకంగా కథనాలు ఉంటాయని భావిస్తున్నారు. చూడాలి సాక్షి టీవీ విశాఖ భూ కుంభకోణానికి సంబంధించి ఎలాంటి విషయాలు వెలుగులోకి తెస్తుందో.